హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలోనే పేద ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం తీపి కబురు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే అంటే రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పింది, ఆ తీపి కబురు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము.
ఇక రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వేల మంది పేదలకు ఎదురుచూపులే మిగిలాయి. కొత్త కార్డుల కోసం నెలల తరబడి ఎదురు చూసినా నిరాశే మిగిలింది. బియ్యం కార్డులో నమోదైన సభ్యుల్లో కొత్తగా పెళ్లైన వారిని విభజించాలని రెవెన్యూ కార్యాలయాల చుట్టూ కాళ్లు అరిగేలా తిరిగినా ఫలితం లేకుండా పోయింది. ఇక మార్పులు చేర్పులు పూర్తిగా పక్కన పెట్టేశారు. గతంలో గాడి తప్పిన ప్రజా పంపిణీ వ్యవస్థను ప్రక్షాళన చేసే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇక కొత్తగా బియ్యం కార్డులు కావాలనుకునే వారికి చంద్రబాబు సర్కారు తీపి కబురు చెప్పింది. డిసెంబర్ రెండవ తేదీ నుంచి ఇరవై ఎనిమిది వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తులు స్వీకరించనున్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తులు తీసుకున్న వారికి వచ్చే ఏడాది అంటే జనవరి మొదటి వారంలో కొత్త కార్డులు అందజేస్తారు. కొత్త కార్డులతో పాటు కార్డుల్లో కుటుంబ సభ్యులను చేర్చుకునేందుకు, కొత్తగా పెళ్లైన వారిని కార్డుల నుంచి తొలగించేందుకు చిరునామా మార్పు, ఆధార్ నంబర్ అనుసంధానం వంటి ఏడు రకాల సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి. ఇక గత వైకాపా పాలనలో జగనన్న సురక్ష పేరుతో రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు చేసేందుకు జగనన్న సురక్ష పేరుతో ఒక కార్యక్రమం నిర్వహించారు. ఇక దీనిలో భాగంగా ప్రతి సచివాలయం పరిధిలో గ్రామ సభలు నిర్వహించి ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వచ్చిన వినతులను అప్పట్లో అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి పరిష్కరించినట్లు నమోదు చేశారు. వాస్తవానికి అవి ఇప్పటికీ అపరిష్కృతంగానే మిగిలిపోయాయి. ఇక కొత్తగా బియ్యం కార్డులు అవసరమైన వారు వచ్చే నెల రెండో తారీఖు నుంచి డిసెంబర్ ఇరవై ఎనిమిది వరకు గ్రామ సచివాలయాల్లో పేర్లు నమోదు చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం సూచించిన మార్గదర్శకాలకు అనుగుణంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కార్డులు అందజేస్తాము. వచ్చే ఏడాది సంక్రాంతి పండగ నాటికి కార్డులు ఇచ్చే విధంగా ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు.